అందరికీ నమస్కారం. అమ్మ చెప్పింది భక్తి ఛానల్కి స్వాగతం. టుడే టాపిక్ భక్తి అలవాటు పిల్లలకు శక్తి. భక్తి అలవాటు పిల్లలకు శక్తి ఎందుకంటే మానసిక స్థిరత్వ కోసం. పిల్లలకు భక్తి వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. భయాలు, ఒత్తిడులు తగ్గుతాయి. చిన్న వయసులోనే వారు ప్రశాంతంగా ఉండడం నేర్చుకుంటారు. మంచి గుణాలు పెంపొందించేందుకు భక్తి వాళ్ళకి వినయం, క్షమాభావం, ప్రేమ, సహనం లాంటి సద్గుణాలను అభివృద్ధి చేస్తుంది. జీవితానికి మార్గదర్శనం. పిల్లలకు శాస్త్రాలు, పురాణాలు ద్వారా జీవితం ఏ విధంగా నడిపించుకోవాలో నేర్చుకుంటారు. ఇది వారికి నెగిటివ్ అలవాట్ల నుంచి దూరంగా ఉంటారు. స్వీయ విశ్వాసం పెరుగుతుంది. ఓ పెద్ద శక్తి మనకి తోడుగా ఉంది అనే నమ్మకం వలన పిల్లల్లో ధైర్యం, సహనం పెరుగుతాయి. సంస్కృతి సాంప్రదాయాలు పరిరక్షించేందుకు మన భారతీయ సంస్కృతి భక్తిలో నిండి ఉంది. ఈ విలువలు మన పిల్లలకు మనం తెలియచేస్తే మన సాంప్రదాయాలను భవిష్యత్ తరాలకు తీసుకువెళతారు. పిల్లలకు చిన్ననాటి నుండే భక్తిని అలవాటు చేస్తే వారు బలమైన మనసుతో మంచి గుణాలు, ధైర్యం, ధర్మ మార్గంలో జీవించే వ్యక్తులుగా ఎదుగుతారు. భక్తి వారి నుంచి మంచి మనుషులుగా తయారు చేస్తుంది.
Thank you. మరెన్నో మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.